జై బాపు, జై సంవిధాన్. మహాత్మా గాంధీ గురించి మనకు 75 ఏళ్ళు స్వతంత్రం వచ్చి, అప్పటి నుంచి మహాత్మా గాంధీ గారి జయంతులు వర్ధంతులు చేస్తూనే ఉంటాం. అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు చేస్తూనే ఉంటాం. రాజ్యాంగం గురించి, రాజ్యాంగం మీదనే ఆధారపడి దేశం నడుస్తుంది. ఎందుకు ఈ నినాదం ఎత్తుకోవాల్సిన అవసరం వచ్చింది? భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది మిత్రులారా. ఎందుకు ఇవాళ భారతదేశంలో గాంధీ గారి కుటుంబం పైన అనేక రకమైనటువంటి అపనిందలు వేస్తూ గాంధీ అనేటువంటి పదాన్ని చెరిపేయాలన్నటువంటి పెద్ద కుట్ర జరుగుతుంది మిత్రులారా. ఎందుకు గాంధీ గారు 200 సంవత్సరాలు బ్రిటిష్ కాలంలో నలిగిపోతున్నటువంటి మన దేశాన్ని రక్షించడానికి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నిరాహార దీక్షలు చేసి, సత్యాగ్రహాలు చేసి ఇలా దేశం కొరకు ప్రాణం విడిచినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారు. అటువంటి మహాత్మా గాంధీ గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని 70 సంవత్సరాలు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాలను, పేద ప్రజల బడుగు బలహీన వర్గాలను విద్యా వైద్యంలో అభివృద్ధి పరుస్తూ ఈ దేశాన్ని ఒక సెక్యులర్ భావజాలంతో, ప్రజాస్వామిక భావజాలంతో కాపాడుకుంటూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అటువంటి గాంధీ గారి కుటుంబాన్ని, గాంధీ అనేటువంటి పదాన్ని చెరిపోయాలన్నటువంటి పెద్ద కుట్ర జరుగుతుంది మిత్రులారా. ఎందుకంటే నేను చాలా తక్కువ టైం చెప్తా. గాంధీ గారి మీద రాహుల్ గాంధీ గారు ఇవాళ కాబోయేటువంటి ప్రధాని అనేది డిక్లేర్ అయిపోయారు బీజేపీ వాళ్ళు. ఎంత అంటే ఇవాళ ఈ దేశం ఇంకా 500 సంవత్సరాలైనా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మీదనే ఆధారపడి పనిచేస్తుంది అనేది ఇలా భారత కాంగ్రెస్ పార్టీ గుర్తించి దాన్ని పెద్ద మొత్తంలో ప్రజలకు తెలియపరచాలి. ఈ దేశ సంపదను సబ్బండ వర్గాలకు వాళ్ళ జనాభా ప్రతిపదికన పంచాలి. సంపద పంచినప్పుడు దేశం అన్ని వర్గాల ప్రజలు సమానంగా అభివృద్ధి పరుస్తారని గొప్ప నినాదాన్ని ఎత్తుకొని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ సాక్షిగా పదే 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 అంబేద్కర్ గారి ఐడియాలజీని, భారతదేశ రాజ్యాంగ గొప్పతనాన్ని దేశ ప్రజలకు పార్లమెంట్ సాక్షిగా తెలియపరుస్తున్నటువంటి సందర్భంలో, అరే నాయన, అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ కాదురా, దేవుణ్ణి తలుచుకొని మీకు పుణ్యం దొరుకుతుందని ఒక మూర్ఖుడు మాట్లాడితే ఆ మూర్ఖునికి దేనితోటి సమాధానం చెప్పాలి అనేది ఈ ప్రోగ్రాం. ఎందుకు అంబేద్కర్ అని అనొద్దు అంటే, అంబేద్కర్ గారి ఐడియాలజీ 75 సంవత్సరాలైన దేశం చెక్కు చెదరకుండా మన ప్రపంచం మొత్తంలో ఐక్యరాజ్య సమితి పరిధిలో ఉన్నటువంటి 220 దేశాలలో 800 కోట్ల మంది ప్రజలలో కేవలం అనేక రకమైనటువంటి కులాలు, అనేక రకమైనటువంటి సంస్కృతులు, సంప్రదాయాలు, ప్రాంతాలు ఈ దేశంలోనే ఉన్నాయి. అమిత్ షా గారు కేంద్ర మంత్రిగా ఉండి పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో వారు కూకున్నాడంటే ఆ రాజ్యాంగం. కానీ ఆ రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారి మీద దాడి జరుగుతుంది మిత్రులారా. అందుకే రాహుల్ గాంధీ గారు చాలా క్లియర్గా చెప్పిండు, ఈ దేశం 75 సంవత్సరాలు ముగించుకొని ఇంత సెక్యులర్గా, ఇంత ప్రజాస్వామికంగా దేశం బతికిందంటే మన భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని ప్రజలందరికీ కూడా మూల మూలన, గ్రామ గ్రామాన, తండ తండన రాజ్యాంగం యొక్క విలువ, రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని తెలియపరచాలన్నటువంటి విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నారు మిత్రులారా. కాబట్టి అంబేద్కర్ గారి ఐడియాలజీని, మహాత్మా గాంధీ గారి పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పెద్దలు ఉన్నారు స్టేజ్ మీద. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనము ఇది ఒక రాష్ట్ర వ్యాప్తంగా పథకాల గురించి చెప్పుకునేటువంటి సందర్భం కాదు. ఇలా బీజేపీ ప్రజాస్వామ్యం మీద కూని చేస్తా ఉన్నది. రాజ్యాంగానికి తూట్లు పొడిచి మనుధర్మ శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేసి మళ్ళా కులాల వైజ్గా మతాల ఇంతసేపు ఈశ్వర్ బ్రదర్ చెప్పారు. అక్కడ జరిగినటువంటి పర్యాటకులు మన దేశ ప్రజలు, అక్కడ మతంతో కులంతో సంబంధం లేదు. కానీ మన హిందువుల మీద దాడి జరిగినట్టు హిందూ అనగానే మనందరం కంకణం కట్టుకుని ఉంటూనే ఉండాలి ఇక. ఎందుకంటే ఆ మతం అనేటువంటి ట్యాగ్ లైన్ పట్టుకున్నారు వాళ్ళు మిత్రులారా. బీజేపీకి ఉన్నటువంటి ఒక క్రిమినల్ ఐడియాలజీ అది. మతం అని చెప్పంగానే ఏం చూడ కింద మోడీనే దేశాన్ని కాపాడింది, మళ్ళీ ఎవడు కాపాడలేడు. కాబట్టి వాళ్ళు మతం పట్టుకున్నారు. రాహుల్ గాంధీ గారు కుల ప్రాతిపదికన జనాభా ఎంతుందో అందరికీ దేశ సంపద పంచాలన్నటువంటి ఒక ట్యాగ్ లైన్ పట్టుకొని భారత కాంగ్రెస్ పార్టీని ఎలా ప్రతి ఒక్క కార్యకర్త కూడా దీన్ని అందిపుచ్చుకొని ప్రజలకు తెలియపరచాలన్నటువంటి విధంగా దీన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మీద ఉంది కనుక అని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.